Father's day రోజు మా అబ్బాయికి క్యాంపస్ షూస్ తెచ్చిన బంపర్ ఆఫర్. బంపర్ ఆఫర్ అంటే కన్నా క్యాంపస్ షూస్ ఏమైనా 1+1 ఉన్నాయా అనుకున్నారు. క్యాంపస్ షూస్ గురించి కాదండి. మేమైతే క్యాంపస్ షూస్ కావాలని చెప్తే మా అబ్బాయికి రెండు ఆనందాలు అనమాట. అవి ఏంటి అనేది ఒకసారి వీడియో చూడండి. మా అబ్బాయి ప్రతి ఇయరు ఒక 4 ఇయర్స్ నుంచి అయితే మాత్రం క్యాంపస్సే వాడుతున్నాడు. షూ అయితే కన్నా స్కూల్ షూ మా ఇంటికి దగ్గరలో దొరికేటివి. ఈసారి అయితే అసలు మా ఏరియా మొత్తం వెతికినా కానీ ఎక్కడే కానీ క్యాంపస్ షూస్ అయితే అస్సలు లేవు. ఆన్లైన్లో చూస్తే మాదాపూర్లో ఉందని చెప్తే సరే అని చెప్పి మాదాపూర్కి వెళ్ళాము. కానీ అక్కడైతే మా అబ్బాయి సైజు లేవన్నమాట. అందుకని చెప్పి శరత్ సిటీ మాల్కి వెళ్ళాము. శరత్ సిటీ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉందన్నమాట క్యాంపస్ షూస్ షాపు. అక్కడికి వెళ్ళి అయితే క్యాంపస్ షూస్ తీసుకున్నాము. ఇంతకుముందు అయితే మొత్తం క్లోజ్గా ఉండేది చూస్తున్నారు కదా, అలా షూస్ తీసుకునే వాళ్ళము. ఈ షూస్ అయితే బాగుంటాయని చెప్పి ఈసారి ఇది కావాలి అన్నాడు. కొంచెం గాలి ఆడుతుంది, బాగుంటుందమ్మా, అలాగే స్కిడ్ కూడా అవ్వవు రన్నింగ్ చేసినా కానీ, నాకు ఇవే కావాలి అంటే ఇవే తీసుకున్నాం అనమాట. మా అబ్బాయి క్యాంపస్ షూస్ తప్ప అస్సలు వేరేటి వద్దు వద్దు అంటాడు. ఇవైతే నాకు కంఫర్ట్గా ఉంటాయి, రన్నింగ్ రేస్ కానీ ఏదైనా ఆడుకోవాలన్నా కానీ అని చెప్పి ఎప్పుడు ఇవే కావాలంటాడు అనమాట. అందుకని తీసుకున్నాము. ఇంతకీ ఈ షూస్ ఎంత పడ్డాయి తెలుసా? 1900 అండి. క్యాంపస్ షూస్లోనే ఇంకొక రకం ఉంటాయి, హోల్స్ వచ్చినట్టు కాకుండా మొత్తం క్లోజ్గా ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. అవైతే కన్నా 1050 అంట. ఇంతకుముందు కూడా అంతే పడ్డాయి మాకి. ఇవైతే కన్నా 1900 అన్నారనమాట. అందుకని చెప్పి ఇవి బాగున్నాయంటే ఇంకా సరే ఇవి తీసుకోని చెప్పి తీసుకున్నాము. ఇలా ఉండడం వల్ల కొంచెం సమ్మర్లో కూడా ఎండలకి చెమట వాసన రాదు అన్నారు. సరే చూద్దాం ఒకసారి అని చెప్పి అయితే తీసుకున్నాము. మా అబ్బాయికి కూడా నచ్చినాయి కాబట్టి తీసేసుకున్నాము. అసలు క్యాంపస్ షూస్ కోసం ఎంతగా వెతికామో, అసలు చాలా చాలా వెతికాము. అందుకే స్కూల్ ఓపెన్ అయ్యాక ఇప్పుడు కొన్నామన్నమాట. అది కూడా ఫాదర్స్ డే రోజు. ఇంతకుముందు ఇట్లా క్లోజ్గా ఉన్నాయి తీసుకునే వాళ్ళం. అవి అయితే కన్నా 1050కి వచ్చేటివి. ఇవి కాబట్టి 1900 అన్నారు. గ్రిప్ అంతా బాగుంటుంది. ఇంకా చాలా చెప్పారండి వాళ్ళైతే కన్నా. ఇంకా శరత్ సిటీ మాల్కి వెళ్తే ఇంకేం చెప్పనక్కర్లేదు కదా, పిల్లలు గేమ్స్ అంటారు. అసలే ఫాదర్స్ డే నాన్న ఇవాళ నాకు ఏదన్నా ఆడుకుంటాను, గో కార్ట్ కావాలి అని చెప్పి అడిగాడనమాట. సరే అని చెప్పి గో కార్ట్కి అయితే అక్కడికైతే వెళ్ళాము. చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్తే ఆఫరు 7 ల్యాప్స్ వచ్చేసి 499 అంట. కానీ 12 ల్యాప్స్ వచ్చేసి అయితే మాత్రం 799 అనమాట. అందుకే అమౌంట్ కూడా తగ్గుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే 12 ల్యాప్స్ తీసుకుంటే ఇంకో 2 ల్యాప్స్ అయితే ఫ్రీ అనమాట. అంటే 14 ల్యాప్స్ చేయొచ్చు. అందుకని చెప్పి అది తీసుకున్నారు. అది ఎప్పుడో గోకాట్కి వెళ్ళైతే మా అబ్బాయి 2-3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాడనమాట. చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు వెళ్తానమ్మా ఇలా అంటే సరే అని చెప్పి వెళ్ళాడు. ఫుల్ హ్యాపీ. చూస్తున్నారు కదా మా అబ్బాయి ఫేస్లో ఎంత ఆనందమో. షూస్ కోసం వస్తే నాకు ఇంత మంచి ఆఫర్ తగిలిందని ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట. అందుకే అన్నాను క్యాంపస్ షూస్ కోసం వెళ్తే మా అబ్బాయికి బంపర్ ఆఫర్ తగిలింది అని చెప్పేసి. నార్మల్గా అయితే ఒకవేళ తీసుకున్నా కానీ 7 ల్యాప్స్ తీసుకునే వాళ్ళము. ఆ రోజు ఫాదర్స్ డే కూడా అయినందున ఏమో వాళ్ళ నాన్న సరే అని చెప్పి 12 ల్యాప్స్ అయితే తీసుకున్నారు. దాంతో మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఆ ఆనందం ఏంటో ఇందాక ఫేస్లోనే చూసారు కదా, అంత ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. అదైతే మాత్రం బాగా చేశాడు. షూస్ కోసమైనా సరే నేను మా అబ్బాయి వెళ్తాము. ఎక్కడికైనా ఏదైనా కొనాలంటే ఎక్కువగా నేను మా అబ్బాయి వెళ్తుంటాము. వాళ్ళ నాన్నకి అంత టైం కుదరదు అనమాట. కానీ ఆ రోజు ఫాదర్స్ డే రోజు ఎందుకో ఇంట్లోనే ఉన్నారు. వర్షం వచ్చేలా ఉంది, ఒకవేళ వర్షం పడుతుందేమో వెళ్తే అని చెప్పి కారు తీసుకొని వెళ్దాము అంటే వచ్చారనమాట. అనుకోకుండా వచ్చారు ఆ రోజు. అలా రావడం వల్ల ఫుల్ అయితే ఆ డే మొత్తం అలా నాన్న కొడుకులు అయితే ఇద్దరు టైం స్పెండ్ చేశారనమాట. అదే అన్నాను, ఎప్పుడు చూసినా బిజీ బిజీ అంటావు కదా, ఫాదర్స్ డే రోజు ఆ దేవుడే ఇద్దరిని కలిపాడు, చక్కగా టైం స్పెండ్ చేయమని చెప్పి నేనే అన్నాను అనమాట. ఇలా నవ్వుకున్నాము. మొన్ననే సమ్మర్ హాలిడేస్లో ఫుల్ టైం స్పెండ్ చేశారు కాబట్టి దాదాపు ఎక్కువ టైం దొరకదనమాట వీళ్ళ నాన్నకి. ఆ రోజే టైం దొరకడం వల్ల ఫాదర్స్ డే రోజు మా అబ్బాయికి బంపర్ ఆఫర్ అని చెప్పి మా అబ్బాయి కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. అమ్మ షూస్ కోసం వచ్చాము, అది కూడా నాన్నతో వచ్చాము, మళ్ళీ తర్వాత 2 గేమ్స్ ఆడాను నేను ఈరోజంతా అని చెప్పి మా అబ్బాయి అయితే ఫుల్ ఆనందం అనమాట. ఒక్కోసారి పక్కా ప్లాన్ చేసుకొని అటు వెళ్దాము, గేమ్స్ ఆడిద్దాం, పిల్లలతో టైం స్పెండ్ చేద్దాము అన్నా కానీ ఒక్కోసారి అసలు టైమే కుదరదు. అనుకున్నా కానీ అవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇలా అనుకోకుండా కూడా కొన్ని కలిసి వస్తూ ఉంటాయి టైం స్పెండ్ చేయనీకి. మీకు కూడా ఎప్పుడైనా అనుకున్నవన్నీ ఎన్నికి వెళ్ళడం, ఎప్పుడో ఒకసారి ప్లానింగ్ చేసుకుంటే బయటికి వెళ్దామని, ఒక్కోసారి అనుకోకుండా మనం బయటకి వెళ్ళేదానికి ఒక్కోసారి అలా టైం కలిసి వచ్చేస్తుంది అనమాట. అనుకోని కూడా అనుకోము, అలా వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇలా మీకు కూడా జరిగిందా? ఒకసారి కామెంట్ చేయండి. ఇలా అనుకోకుండా జరిగినప్పుడే పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు కదా. ప్లాన్ చేసి వెళ్ళడం కన్నా ఇలా అనుకోకుండా వెళ్ళినప్పుడు ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు పిల్లలు. ఇలా ఫ్యామిలీతో వెళ్తుంటే కన్నా.
ఈ ఫాదర్స్ డేకి అనుకోకుండా ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేశారు కాబట్టి
నేనైతే గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను.
ఈ ఫాదర్స్ డే స్పెషల్ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.